ఛత్తీస్గఢ్ బీజాపూర్లో మావోయిస్టులు ఘాతుకానికి పాల్పడ్డారు. మావోయిస్టులు పూజారిని హత్య చేశారు. నాగ సాంప్రదాయ పూజలో పాల్గొనడానికి గ్రామానికి వెళ్తున్న నాగ బండారిని మావోయిస్టులు హత్య చేశారు. గతంలో నాగ సోదరుడు తిరుపతి బండారిని హత్య చేసిన మావోయిస్టులు స్థానికులు తెలిపారు. ఛత్తీస్గఢ్ బీజాపూర్లో మావోయిస్టులు ఘాతుకానికి పాల్పడ్డారు. మావోయిస్టులు పూజారిని హత్య చేశారు. నాగ సాంప్రదాయ పూజలో పాల్గొనడానికి గ్రామానికి వెళ్తున్న నాగ బండారిని మావోయిస్టులు హత్య చేశారు. గతంలో నాగ సోదరుడు తిరుపతిని కూడా బండారిని హత్య చేసినట్లు మావోయిస్టులు తెలిపారు. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్ ద్వారా అందిస్తారు. ఉపేందర్,
ఎస్ దీపిక, బస్తాల అడవుల్లో నక్సలైట్లు మరోసారి అయితే రక్తపాతాన్ని అయితే చిందించిన పరిస్థితి కనిపిస్తుంది. రాత్రి మావోయిస్టులు ఓ వ్యక్తిని హత్య చేయబడ్డారు. పోలీస్ స్టేషన్ పరిధిలోని మధుబాక ప్రాంతంలో మావోయిస్టులు పూజారిగా ఉన్నటువంటి ఓ కాంగ్రెస్ కార్యకర్తను అయితే దారుణంగా హత్య చేశారు. ఇక మరణించిన కాంగ్రెస్ కార్యకర్తగా పేరు ఉన్నటువంటి పేరు నాగబండారి గారు గుర్తించారు. అయితే నాగబండారి చాలా కాలంగా కాంగ్రెస్ పార్టీలో అనుబంధంగా ఉన్నారు. అయితే హత్య చేసిన తర్వాత మావోయిస్టులు ఇటు దట్టమైన అడవిలోకి పారిపోయారని అయితే చెప్తున్నారు. మావోయిస్టుల కోసం పోలీసు బృందాలు గాలింపు చర్యలు అయితే చేపట్టాయి. ఇక మావోయిస్టులు ఈ కాంగ్రెస్ కార్యకర్తను ఇంట్లోకి అంటే గుడికి వెళ్లి వస్తుండగా హత్య అయితే చేశారు. మావోయిస్టులు అతన్ని పదునైన ఆయుధాలతో కూడా దాడి చేసినట్లయితే స్థానికులు అయితే చెప్తున్నారు. అతనిపై అనేక గాయాలు కూడా ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ దాడిలో కాంగ్రెస్ కర్త నాగబండారి అక్కడే మరణించగా గ్రామస్తులు సమాచారం మేరకు అయితే పోలీసులు మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం అయితే తరలించారు. ఇక లింగాపూర్ గ్రామానికి చెందినటువంటి ఈ నాగబండారి ఏదైతే పూజారిగా ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్త 3 సార్లుగా ఇక్కడ అంటే డిప్యూటీ సర్పంచ్ గా కూడా పనిచేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక రాత్రి 11:30 గంటల సమయంలో ఈ చర్యకైతే వారైతే బండారిని చంపినట్లయితే తెలుస్తుంది. హత్య చేసిన తర్వాత నక్సలైట్లు ఇట్లు పారిపోతున్నట్లు కూడా స్థానికులు అయితే గమనించారు. ఇక ఇది ఈ విషయాన్ని ఇటు బిజాపూర్ ఏఎస్పీ చంద్రకాంత్ గోకర్ణ కూడా వెల్లడిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అతనికి సోదరుని కూడా ఇటీవల అంటే ఒక సంవత్సరం క్రితం కూడా చంపినట్లుగా కూడా ఆయన అయితే చెప్తున్నారు. నాగబండారి సోదరుడు ఏదైతే తిరుపతి బండారిని కూడా మావోయిస్టులు ఇలాగనే చంపినట్లు కూడా తెలుస్తుంది. అయితే కాంగ్రెస్ కార్యకర్త నాగబండారి హత్య కారణంగా ఆ ప్రాంతంలో కొంత భయానక వాతావరణం అయితే నెలకొంది. ఇక మావోయిస్టులు కార్యకలాపాలకు అరికట్టడం వల్ల గత కొన్ని రోజులుగా ఆ ప్రాంతంలో ప్రశాంతంగా ఉందని చెప్పేసి అయితే స్థానికులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే నాగబండారి హత్య తర్వాత మాత్రం మళ్ళీ బిజాపూర్ లో మావోయిస్టులు రక్తపాత క్రీడ మరోసారి ప్రారంభమైందని చెప్పేసి అయితే స్థానికులు భావిస్తున్నారు. ఇక ఇప్పటికే బస్తర్లో అడవుల్లో నక్సలైట్ వ్యతిరేక ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. ఇటు మావోయిస్టులు నిర్మించడానికి బస్తర్ అంతటా కూడా నక్సల్స్ వ్యతిరేక ఆపరేషన్ నిర్వహిస్తున్నటువంటి పోలీసులు మాత్రం ఇటు 2026 మార్చి 31 నాటికి మావోయిస్టులు నిర్మించిన అయితే పూర్తిగా నిర్మూలిస్తామని చెప్పేసి ఇప్పటికే అటు కేంద్ర మంత్రి హోం అమిత్ షా కూడా చెప్తున్న నేపథ్యంలో నక్సలైట్ ప్రభావిత ప్రాంతాల్లో మావోయిస్టులు నిర్మూలించడానికి ప్రత్యేకంగా బేస్ క్యాంపులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. బేస్ క్యాంపుల తర్వాత ఇటు గ్రామస్తులు ప్రాథమిక సౌకర్యాలు కూడా కల్పిస్తుండగా ఇటు మావోయిస్టులను అంతమొందించడానికి కూడా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే నక్సలైట్లకు పునరావాసం కల్పించే ప్రయత్నాలు కూడా కొనసాగుతున్నాయని చెప్పేసి అయితే అటు అధికారులు చెప్తున్నారు. ఇక మావోయిజాన్ని పూర్తిగా అంతం చేసేందుకైతే ఈ ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇటు మావోయిస్టులు చాలా మంది కూడా లొంగిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇటు ఏదైతే ఈ రోజు జరిగినటువంటి ఈ ఘటనతో పాటు అటు మావోయిస్టుల భయంతో కూడా గ్రామస్తులు కొంత ఆందోళన చెందుతున్నారు. ఇలా భయాందోళన కారణంగానే ఇలాంటి హత్యలకు పాల్పడుతున్నట్లు కూడా అటు స్థానికులు కూడా చెప్తున్న నేపథ్యంలోనే ప్రస్తుతం మాత్రం అటు కేసు నమోదు చేసి గాలింపు చర్యలు అయితే చేపడుతున్నారు. Deepika.
Right, thank you Upender.